సాధ్యం కాలే. కేసీఆర్ మాటలు మనం వింటాం అంటే ఆనాడు కేసీఆర్ గారికి రైతాంగానికి రుణమాఫీ చేసే సత్తా ఈ తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు లేదనే విషయం కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా తెలుసు. కేవలం ఎఫ్ఆర్బిఎం రుణాలే కాకుండా ఇవాళ దొడ్డి దారిన కార్పొరేషన్లు పెట్టి రుణాలు పొందుతున్నారు, ఇంకా రుణం వచ్చే ఆస్కారం లేదని చెప్పి మాట్లాడిన దౌర్భాగ్య పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నాడు. నేను ఆడ మొత్తుకున్నా, నాకు అంతో ఇంతో అనుభవం ఉన్న నాయకుడిగా నేను 5 ముఖ్యమంత్రులు చూసిన. నేను చంద్రబాబు నాయుడు గారిని, రాజశేఖర రెడ్డి గారిని, రోశయ్య గారిని, కిరణ్ కుమార్ రెడ్డి గారిని, చివరికి కేసీఆర్ గారిని కూడా చూసిన. నేను చూసిన వ్యక్తిగా ఆనాడు ఎన్నికల ముందు వీళ్ళు 6 గ్యారంటీలు ప్రకటిస్తున్న నాడు నేను అనుకున్నా ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయగలిగే శక్తి సత్తా కాంగ్రెస్ పార్టీకి లేదు, అబద్ధాలు ఆడుతుందని చెప్పినాడు. మాలాంటోళ్ళ మాటలు వినబడలేక తెలంగాణ సమాజానికి. ఎందుకంటే కేసీఆర్ని ఓడగొట్టాలని చెప్పి కృతనిశ్చయంతో తెలంగాణ సమాజం ఉంది కాబట్టి. ఆనాడు తెలంగాణ ఉద్యోగులు, తెలంగాణ మేధావులు, తెలంగాణ యువశక్తి, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజాస్వామిక వాదులు, తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కూడా ఏది ఏమైనా కేసీఆర్ను ఓడగొట్టకపోతే మనం బతకలేమని చెప్పి భావించింది కాబట్టే ఆనాడు ఇవాళ ఆ మాటలు నమ్మి ఓట్లు వేసి గెలిపించిండ్రు Revanth Reddy ని. గెలిపిస్తే ఇవాళ మనం ఒక్కటి అమలైంది. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఏది కూడా ఇంతవరకు అమలు కాలేదు. ఒకటే ఒకటి అమలు కోసం కొట్లాడుతున్నది, అది రైతు 2 లక్షల రుణమాఫీ కోసం మాత్రమే. ఇవాళ నేను అంటున్న మా వాళ్ళు చెప్తా ఉన్నారు, 17,900 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి కార్యాలయం రిలీజ్ చేసింది, మేము ఇంత పే చేసినామని చెప్పి. కానీ ఇప్పటికీ దానికి సంబంధించిన వివరాలు ప్రజాక్షేత్రంలో పోర్టల్లో పెట్టలేదంటేనే అది కూడా మోసం తప్ప మరో మాట కాదు. ఏమిచ్చిండు ఆయన? రైతు బంధు కేసీఆర్ ఇచ్చే పంటకు 5,000, సంవత్సరానికి 10,000, దాని విలువ 12,000 నుంచి 13,000 కోట్లు. కానీ రైతు బంధు రాలే, రైతు బంధు రాలే. దాని జాగలో నాకు తెలిసి ఈయన ఇచ్చిన రైతు బంధు, రైతు రుణమాఫీ 12-13 వేల కోట్ల కంటే ఎక్కువ ఉండకపోవచ్చు. నేను అడుగుతాను, దమ్ముంటే మిస్టర్ Revanth Reddy, నీ రుణమాఫీ ఎంత చేసినావో పోర్టల్లో పెట్టగలిగే, ప్రజాక్షేత్రంలో పెట్టగలిగే దమ్ముంటే పెట్టమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవది, నీవు ఇలా జీవన్ రెడ్డి గారు మా మీద ప్రెస్ మీట్ పెట్టండి, ఈ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఏం పని లేదు, ఈ తెలంగాణ రైతులకు ఏం పని లేదు, మేము ఇస్తున్నాం కదా, భారతీయ జనతా పార్టీ ఎక్కడిస్తా అని చెప్పి. భారతీయ జనతా పార్టీ మరీ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు మాట ఇస్తే తప్పని వ్యక్తి, మాట ఇస్తే తప్పని వ్యక్తి నరేంద్ర మోడీ గారు. దానికి ఒకటే ఒక ఉదాహరణ చెప్తా. ఇక్కడ ఏనాడు తెలంగాణ రాష్ట్రానికి ఇస్తా అని చెప్పని నరేంద్ర మోడీ గారు రైతాంగం ఎరువుల కోసం బారులు కట్టేది, చెప్పులు లైన్లు పెట్టి ఒక ఎరువు బస్తా కావాలంటే 12 గంటలు 20 గంటలు క్యూ కట్టేటువంటి దౌర్భాగ్య పరిస్థితులలో నరేంద్ర మోడీ గారు 20 ఏళ్ల క్రితం 30 ఏళ్ల క్రితం ఏ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని రద్దు చేసిందో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని 6,300 కోట్ల రూపాయలతో ప్రారంభించి తెలంగాణ రైతాంగానికి ఎరువుల కొరత లేకుండా చేసిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. అది అమలు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం చేస్తున్నాం. ఎన్ని బాధలున్నా నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు నేరుగా వెల్ఫేర్ యాక్టివిటీ పథకాలు అందించదు, డైరెక్ట్గా డబ్బులు ఎప్పుడు ఇవ్వదు. కానీ మొట్టమొదటిసారిగా ఇవాళ మొత్తం దేశంలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవాళ జై జవాన్ జై కిసాన్ ఇది ఉత్త నినాదం కాదు, తన రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశ సౌభాగ్యం కోసం ఈ దేశ ప్రజల కోసం బువ్వ పెట్టే మహానాయకుడు రైతే కాబట్టి రైతులు ఆదుకోవాలని చెప్పి మొట్టమొదటిగా భావించి ఇవాళ దేశవ్యాప్తంగా చిన్న రైతాంగానికి మధ్యతరగతి రైతాంగానికి సంవత్సరానికి 6,000 రూపాయలు ఇచ్చి రైతులు ఆదుకున్న ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇది ఏ మేనిఫెస్టోలో పెట్టలేదు, ఎక్కడ కూడా మేము హామీ ఇవ్వలేదు. హామీ ఇవ్వకుండా అమలు చేసింది తెలంగాణ మొత్తం దేశ రైతాంగం కోసం. ఇవాళ మమ్మల్ని పట్టుకొని నువ్వు అంటున్నావు, మేము అడుగుతున్నది ఇవాళ మేం కాదు, తెలంగాణ పల్లెల్లో మమ్మల్ని అడుగుతున్నారు, మా నాయకులు మా కార్యకర్తలు అడుగుతున్నారు, భారతీయ జనతా పార్టీ కొట్లాడతలేదే, అయ్యో మాకు ఎవరు అండగా ఉంటారంటే ఇవాళ తెలంగాణ రైతాంగానికి అండగా ఉండే పార్టీగా, ఎక్కడ దుర్మార్గం ఉన్నా ఎక్కడ అహంకారం ఉన్నా కొట్లాడే పార్టీగా ఇవాళ మనకు బాసటగా నిలిచింది ఇవాళ తెలంగాణ బీజేపీ లెజిస్లేటివ్ పార్టీ, మా ఎంపీల బృందం, మా కార్పొరేటర్ అని చెప్పి మనం చేస్తున్నాం. తెలంగాణ రైతులారా, ఇవాళ మనోళ్ళు చెప్పినట్టుగా రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిండ్రో అవన్నీ అమలు చేసేంత వరకు నీ భరతం పట్టుడు ఖాయం మిస్టర్ Revanth Reddy అని చెప్పి ఈ వేదిక నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా. నెంబర్ 1, ఇవాళ ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇప్పటిదాకా మా మైనార్టీ లేడీస్ వచ్చిపోయింది.